ట్రాఫిక్ చలాన్లు పెండింగ్ ఉన్నోళ్ళు చాలా మంది డిస్కౌంట్ ఆఫర్ ఎప్పుడెప్పుడు పెడతారా గప్పుడే కడదాం అని ఎదురు చూస్తారు, అట్నే చేస్తారు కూడా. అయితే మన సొంటోళ్ళే కాదు, Karnataka C M Siddaramaiah sir కూడా గా బాపతే ఉన్నాడు. ట్రాఫిక్ శాఖోళ్ళు పెట్టిన డిస్కౌంట్ ఆఫర్ కోసం ఎదురు చూసి ఆఫర్ గిట్ల పెట్టిరో లేదో గట్ల కట్టేసిండట చలాన్లు.
Karnataka C M సిద్ధుల్ సార్ కూడా చాలా కాపాయ మనిషే ఉన్నట్టుండు కదా. సారెక్కి తిరిగే కారు మీద చలాన్లు పెండింగ్ ఉంటే కన్నడ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు పెట్టే డిస్కౌంట్ ఆఫర్ కోసం కామన్ పబ్లిక్ ఎదురు చూసినట్టే ఇన్నొద్దులు కట్టకుండా ఆపిండట. ఇక నిన్న ఆఫర్ వాడుకొని చలానాలన్నీ క్లియర్ చేసిండట. మొత్తం పదిహేడు వేల ఐదు వందల రూపాయల చలాన్లు కొట్టిరట సారు తిరిగే కారు మీద. అలా ఆరు చాలాన్లేమో సీటు బెల్ట్ పెట్టుకోనందుకైతే, ఒకటేమో ఓవర్ స్పీడ్ తోటి పోయినందుకట. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ పెడితే ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కట్టి క్లియర్ చేసుకుండు. ఇక అంతకుముందు ఈ చాలాన్ల ముచ్చట బయటపడితే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉండి రూల్స్ తప్పుతావా నువ్వే, పెండింగ్ చాలాన్లు కట్టవా అని కాల్స్క తిన్నారట కన్నడ కమలం పార్టీ వాళ్ళు. కానీ సిద్ధుల్ సారు డిస్కౌంట్ ఆఫర్ కోసం ఎదురు చూస్తుండన్న సంగతి వాళ్ళకి తెలియనట్టుంది. ఇక ఇప్పుడు చలాన్లు అన్నీ కట్టే వరకు కళ్ళు చల్లబడ్డాయి కావచ్చు. అవు మళ్ళా కట్టకుంటే ఎట్లుంటది? స్వయంగా సీఎం అయి ఉండి చట్టానికి కట్టుబడి ఉండకుంటే కతిమోలు ఎవరు పాటిస్తారు? యథా రాజా తదా ప్రజ అంటారు కదా, అందుకే చలాన్లన్నీ కట్టి కతిమోలు ఫాలో అయ్యేటట్టు చేసిండు కావచ్చు. ఇక మొన్నటి ఆగస్టు ఇరవై మూడు తారీఖు సంధి సెప్టెంబర్ పన్నెండు దాకా పెట్టిరట డిస్కౌంట్ ఆఫర్. మొత్తానికి మంచి ఉపాయంగా సిద్ధుల్ సార్ అయితే అనుకుంటున్నారట కన్నడ పబ్లిక్ అంతా.